వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఒక 4 నెలల పాటు చాలా గోల్డెన్ పీరియడ్ అన్నమాట. ఖచ్చితంగా మీకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు, లక్ కానివ్వండి, లేకపోతే అదనపు ఆదాయాలు కానివ్వండి, ఉద్యోగ సమస్యలు కానివ్వండి, వ్యాపారాలకు సంబంధించి మీ డ్రీమ్స్ ఏమన్నాయో, మీ హోప్స్ ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరడానికి ఈ శని వక్రం అనేది ఎంతగానో ఉపయోగపడబోతుంది. మీరు ఎలా ఈ విషయాలను డీల్ చేస్తే లైఫ్లో మంచి సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది అనే విషయాలతో పాటు వృశ్చిక రాశిలో జన్మించిన ఎవరెవరికి ఈ ఫలితాలు రాబోతున్నాయి, ఎవరెవరికి నెగిటివ్ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాలతో ఈ చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక 100 ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక 4 వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న 9160803649 అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు 2000 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. 4 వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా, ముఖ్యంగా వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఒక 4 నెలల పాటు వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా చాలా వరకు good టైం అనేది స్టార్ట్ అవుతుంది, చాలా చక్కగా ఉండబోతుంది. అయితే ఎందుకు good టైం అంటున్నాం అంటే పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడడం, ఏదో టైటిల్ పెట్టేయడం కాకుండా ఖచ్చితంగా ఈ టైంను ఉపయోగించుకుంటే చాలా వరకు జీవితంలో చాలా సమస్యలకు పరిష్కారం తెచ్చుకునే టైం అన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఆల్రెడీ వీడియో చేస్తాం శని వక్రం వల్ల వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయని. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకు శని దశ, saniantharadasa జరుగుతున్నా సరే కొన్ని చక్కటి ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. ఎందుకంటే శని కర్మకారకుడు అనమాట. శని మామూలుగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మన పూర్వజన్మ, ఈ జన్మ, లేకపోతే మనం గతంలో చేసిన వాటిని బట్టి కర్మ కర్మ అంటారు కదా, వాటిని బట్టి రాబోయే ఫలితాలన్నీ కూడా డిసైడ్ అవుతాయి. అలాగే శని నార్మల్గా ఉన్నప్పుడు మనశ్శాంతి లేకపోవడం, తగాదాలు, చాలా క్లిష్టమైన పరిస్థితులు, ఇవన్నిటిలో కూడా కొట్టుమిట్లాడుతూ ఉంటారనమాట. ఇలాంటి పరిస్థితుల నుంచి ఒక 4 నెలల పాటు ఖచ్చితంగా విముక్తి అనేది వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా రాబోతుంది. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన కోట్ల మందికి వస్తుంది అంటే చాలా వరకు ఒక 80% మందికి వస్తుంది. ఒక 20% మందికి మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు ఎవరు అనేది మనం గత శని వక్రం వీడియోలో కూడా చెప్పుకున్నాం, ఈ వీడియో చివరిలో కూడా చెప్పుకుందాం. అయితే 80% వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా తప్పకుండా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా ఎందుకంటే శని వక్రం అనేది వృశ్చిక రాశి వాళ్ళకి పంచమ స్థానంలో జరుగుతుందన్నమాట. పంచమ స్థానం అనేది చాలా లక్కీ హౌస్ అనమాట. మళ్ళీ అంటే 11వ స్థానం, 5వ స్థానం, 9వ స్థానం, ఈ 3 స్థానాలు కూడా చాలా లక్కీ హౌస్లు. ఆ హౌస్లో గనక మంచి ఫలితాలు ఇస్తూ ఉంటే మనం చాలా వరకు జీవితంలో ఒక జెట్ స్పీడ్తో పరిగెత్తి అన్నీ కూడా పొందే అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి చక్కటి పీరియడ్ అనేది వృశ్చిక రాశి వాళ్ళు ఉపయోగించుకుంటే లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా క్రిటికల్ ప్రాబ్లమ్స్కి చాలా చాలా చక్కగా ఉంటుందన్నమాట. పంచమంలో ఉన్న శని మీ యొక్క సప్తమ స్థానాన్ని, అలాగే లాభస్థానాన్ని, ద్వితీయ స్థానాన్ని చూస్తున్నాడు. ముఖ్యంగా 5, 7, 11 స్థానాలు అనేవి ఒక వ్యక్తి జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్ స్థానాలు కాబట్టి ఈ స్థానాలకు సంబంధించి వృశ్చిక రాశి వాళ్ళు అద్భుతమైన ఫలితాలు పొందుతున్నారు. ముఖ్యంగా పంచమ స్థానం అంటే sharemarket, trading, లేకపోతే ఏదైనా realistate రంగం, ఏదైనా బాగా పెట్టుబడి పెట్టేవాళ్ళు, లేకపోతే నూతనంగా ఏదైనా business స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా చాలా మంచి స్థానం అన్నమాట. ఈ టైంలో కనుక మీరు ఎప్పటి నుంచో ఏదో అనుకుంటున్నాను, ఇది చేద్దాం అనుకుంటున్నాను, అది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా ఇప్పుడు స్టార్ట్ చేయండి. చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువ రెట్లే మీకు మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఏంటంటే ఇక్కడ భయం, ఆందోళన, ఏమైపోద్దో ఇవన్నీ పక్కన పెట్టండి. చాలా వరకు కూడా మీకు ఈ ఎయిమ్ ఉంది, ఈ గోల్ ఉంది, దీన్ని నేను సాధించాలనుకుంటున్నాను అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది మంచి టైం. ముఖ్యంగా పంచమానికి సప్తమానికి కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు ఏమవుతుందంటే భార్యాభర్తల మధ్య కానీ, లేకపోతే లవర్స్ మధ్య కానీ, లేకపోతే మీకు ఇష్టమైన వ్యక్తులు, అఫైర్స్ ఇలాంటివి ఉంటాయి కదా. వీటిలన్నిటి విషయాల్లో ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు ఉంటాయి. అంటే భార్యాభర్తలు విడిపోదాం, ఇక మనం కలిసి ఉండలేము, లేకపోతే ఒకరి మీద ఒకరికి ఇష్టం లేదు, ఫీలింగ్స్ లేవు, ఇలా రకరకాల సమస్యలు ఈ రోజులు వస్తున్నాయి కదా. వీటికి సంబంధించి ఏదైనా మనం కౌన్సిలింగ్కి వెళ్దాం, లేదా మార్చుకుందాం, ఒకరు ఒకరు అసలు తేల్చుకుందాం, లేకపోతే నాలో తప్పు ఉంది నేను మారుతాను అంటే గతంలో ట్రై చేసినా అవ్వట్లేదు, మనం ఎంత ప్రయత్నించినా కొన్ని కొన్ని విషయాలు తెగట్లేదు, పిల్లలు పుట్టట్లేదనో, లేకపోతే ఇద్దరి మధ్య సఖ్యత లేదనో, ఇలాంటి problems అన్నీ కూడా ఈ 4 నెలల్లో మీకు వాష్ అవుట్ అవుతాయి అనమాట. మీరు మళ్ళీ ప్రయత్నించండి. తర్వాత ఇంతకుముందు అది వాడాను, ఇది వాడాను, ఆ టాబ్లెట్స్ వాడాను, ఈ టాబ్లెట్స్ వాడాను, లేకపోతే వాళ్ళని కలిసాం, వీళ్ళని కలిసాం, ఈ కౌన్సిల్ని కలిసాం, ఆ కౌన్సిల్ కలిసాం, కూర్చొని మాట్లాడుకున్నాం, లేకపోతే భార్యాభర్తలు ఇద్దరు కూడా వేరు వేరే చోట ఉంటారు కదా, వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి కూర్చొని మాట్లాడుకోవడం, మళ్ళీ 2-3 సార్లు ట్రై చేస్తే ఖచ్చితంగా అవి మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైతే చాలా తెగని సమస్య, ఎంతకి వీడని సమస్య, ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా, అవన్నీ కూడా శని వక్రంలో ఖచ్చితంగా తెగే అవకాశం ఉంటుంది. మీరు 4 అడుగులు వేస్తే భగవంతుడు ఇంకో 6 అడుగులు వేసి మీకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే రోజు ఏదో మంత్రం చదువుకుంటారో, రోజు గుడికి వెళ్తారో, భగవంతుడిని బాగా నమ్ముతారో వాళ్ళందరికీ కూడా శని ప్రభావం ఏమీ ఉండదు, ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక శని మీకు సప్తమంతో పాటు లాభస్థానాన్ని చూస్తున్నాడు. మనం ఎంత కష్టపడ్డా మిగతా స్థానాలకు సంబంధించి, అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లేకపోతే ఏదైనా రకరకాల బిజినెస్లు, రకరకాల పనులు చేసి ఎంత కష్టపడ్డా లాభస్థానం అనేది బలంగా ఉన్నప్పుడే మనకు ఖర్చులు పోగలా మిగిలిద్ది అనమాట. అందుకే చాలామంది చెప్తూ ఉంటారు, నేను ఉద్యోగం చేస్తున్నాను, వచ్చిందంతా కూడా అయిపోతుంది తప్ప ఏమీ దాయలేకపోతున్నాను, అలాగే నేను ఈ పలానా business చేస్తున్నాను, లేకపోతే ఇంకా ఏది చేసినా సరే మిగలట్లేదు, అయిపోతుంది అయిపోతుంది, ఎంత వచ్చినా నిలవట్లేదు అంటారు కదా. వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ 4 నెలల పాటు కొంతవరకు మిగిలే అవకాశం ఉంటుంది. చాలా సమస్యలు పక్కకి వెళ్ళే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా మీకు వచ్చే జీతంలో ఇంత అమౌంట్ అనేది పక్కకు పెడదాం, పక్కకు దాద్దాం, ఫ్యూచర్ ప్లాన్లు వేద్దాం, ఇల్లు కొనుక్కుందాం, లేకపోతే ఫ్లాట్ కొనుక్కుందాం, పొలం కొనుక్కుందాం, ఏదైనా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఏదో ఒకటి మనం బంగారం కొనుక్కుందాం, ఇలాంటి ఆశలన్నీ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటికి డబ్బులు సరిపోవట్లేదు, ఏం చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ ఏదైనా అమ్మాలి, అమ్మితే ఆ డబ్బులు వస్తే కొన్ని సమస్యలని పరిష్కరించుకుందాం, ఇలాంటి ఏదున్నా సరే. ఎందుకంటే ఇది 11వ స్థానం అనేది మన డిజైర్స్కి సంబంధించిన హౌస్ అనమాట. ఆ డిజైర్స్కి సంబంధించిన హౌస్ని వక్రించిన శని చూడడం వలన ఆ డిజైర్స్ అనేవి నెరవేరే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు సంకల్పం చేసుకోండి, భగవంతుని నమ్ముకోండి, ఇది చేసి ఎలా అయినా సరే ఈ సమస్యల నుంచి నేను బయటపడాలి అని కోరుకోండి. ఆ డిజైర్ అనేది ఖచ్చితంగా ఈ 4 నెలల కాలంలో నెరవేరే అవకాశం ఉంటుంది. అంతే తప్ప వృశ్చిక రాశి వాళ్ళందరికీ టైటిల్లో ఉన్నట్టుగా ఇంట్లో కూర్చుంటే ఏదో వచ్చేస్తుంది అనుకోవద్దు. భగవంతుడు ఆరాధన చేసుకుంటూ ఒక డైరెక్షన్లో ఈ 4 నెలలు కూడా ఈ సమస్య నుంచి నేను ఎలా అయినా బయటపడతాను అని గట్టిగా ప్రయత్నించిన ప్రతి ఒక్కరూ కూడా ఎంత దిక్కుమాల సమస్యలైనా, ఎంత దరిద్రపు సమస్యల నుంచైనా బయటపడతారు. నాకు ఉద్యోగం 10 నెలల నుంచి లేదు, 6 నెలల నుంచి లేదు, సంవత్సరం నుంచి లేదు, టెన్షన్గా ఉంటుంది, ఇలాంటి సమస్యలన్నీ కూడా వాష్ అవుట్ అయిపోతాయి. వాటి నుంచి బయటపడడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా ఏదైనా కొత్తగా నేర్చుకోండి, కొత్తగా ట్రై చేయండి. ఇంతవరకు ఉన్నట్టు మనసు, మైండ్ ఉండే అవకాశం ఉండదన్నమాట. ఎప్పుడైతే వక్రించి ఉంటాడో బద్ధకం మొత్తం పోతుంది, యాక్టివ్గా ఉంటారు. ఇంతవరకులాగా మనసు డల్లగా ఉండడం, మైండ్ డల్లగా ఉండడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి కోరికలు ఇవన్నీ ఉండవు అనమాట. ఎందుకంటే మామూలుగా ఉన్న శని ఇలాంటివన్నీ ఇస్తాడనమాట. మనుషుల్లో కర్మ ప్రకారం అంటే ఇప్పుడు కర్మ లేదా ఎవరికాడు ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు అంటే కాదు, అలా అది తప్పు. కానీ ఈ టైంలో good కర్మ, మనకున్న సమస్యను సాల్వ్ చేసుకోవడానికి ఒక 4 నెలల పాటు మంచి టైం వచ్చింది. మీరు నెగిటివ్గా ఆలోచించకుండా మీరు ఖచ్చితంగా కొంతవరకు నా సమస్యలు నేను సాల్వ్ చేసుకుంటానని గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం అన్ని సమస్యలు కూడా తీరతాయి. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. నేను ఇది కావాలనుకుంటున్నాను, ఇలా అవ్వాలనుకుంటున్నాను, ఇది జరగాలనుకుంటున్నాను అని ఏదైనా ప్రయత్నిస్తే ఖచ్చితంగా దానికి ఇనీషియల్గా స్టార్టప్ అనేది ట్రై చేయడానికి ఇది చాలా మంచి టైం. ఖచ్చితంగా ప్రయత్నించండి, చాలా చాలా బాగుంటుంది. ఇక ద్వితీయ స్థానం కుటుంబ స్థానం, సేవింగ్ ఆఫ్ వెల్త్ అనమాట, 11వ స్థానం అంటారు. ఖచ్చితంగా ఈ టైంలో కనుక ఏదైనా పెద్ద పెద్ద కమిషన్లు వచ్చే వ్యాపారాలు, లేకపోతే మనం ఖచ్చితంగా ఈ పని చేస్తే మనకి ఇంత మిగులుతుంది అనుకున్న వ్యాపారాలు మనం స్థాయిని బట్టి చేస్తే ఖచ్చితంగా వాటిలో లాభాలు వస్తాయి. ముఖ్యంగా కమిషన్ బిజినెస్లు ఉంటాయి అన్నమాట. పెళ్ళిళ్ళు కుదర్చడాలు, realistate deallings, లేకపోతే షాప్ రెంట్లు ఇవ్వడాలు, ఇలా డీల్ చేస్తూ ఉంటారు. లేకపోతే బోట్స్ రెంట్, ఇలా రకరకాల బిజినెస్లు, కమిషనల్ బిజినెస్లు చేసే వాళ్ళందరికీ కూడా ఈ 4 నెలల కాలంలో 4-10 రెట్లు సంపాదన ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికైతే మామూలుగా ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క వ్యాపారం లాగా మీ కమిషనల్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా ఇది మంచి సీజను. ఖచ్చితంగా ఈ టైంలో అమౌంట్ దాచుకోవడానికి, మనకు సంవత్సరం సరిపడా అమౌంట్ సంపాదించడానికి మంచి టైం అనమాట. ఏది ఏమైనా సరే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు అదనపు ఆదాయం కోసం ప్రయత్నించే వాళ్ళందరికీ కూడా ఇది good టైం. కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఎవరికైతే పెళ్ళి అవ్వట్లేదనో, పిల్లలది, లేదంటే వాళ్ళని సెటిల్ చేయలేకపోతున్నామనో, లేకపోతే ఫారిన్ పంపుదామనో, లేకపోతే ఏదైనా కాలేజీలో జాయిన్ చేద్దామనో, వాళ్ళ healthissues సంబంధించి ఏ problems ఉన్నా అవన్నీ తీరే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా మీరు కొంతవరకు ప్రయత్నిస్తే వాళ్ళ జీవితాలను మార్చే అవకాశం ఉంటుంది. పునర్వివాహాలకు సంబంధించి, లేకపోతే ఏ దారి తెలియని కొన్ని జీవితాలకి కొంతవరకు వెలుగనేది తేవాలని ప్రయత్నించుకుంటే వాళ్ళు ఇక మా టైం అయిపోయింది, మేము ఏం చేయలేం, మా వల్ల కాదు, నేను ఇంత డబ్బు పోగొట్టేశాను, లేకపోతే నా జీవితం బాగుపడదు అనుకున్న వాళ్ళకు కూడా ఈ 4 నెలల కాలం కొంచెం బాగా ప్రయత్నించండి, తప్పకుండా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఎవరికి మంచి ఫలితాలు రావు అంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉంటాడో వాళ్ళకి గతంలో అంతా బాగానే ఉంటుందన్నమాట. ఈ టైంలో కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని మహాదశ, శని అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి, వక్రించిన శని జాతకంలో ఉన్న వాళ్ళకి కొంతవరకు నాకు చాలా కాలంగా బాగుంది, ఈ 4 నెలలు కూడా కొంత బ్యాడ్గా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మనం చెప్తాం కదా, రాహులో రాహు, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు. ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకు కూడా చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మిగతా వాళ్ళందరికీ కూడా తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఈ దశలో అంతర్దశలో జరిగే వాళ్ళు మాత్రం శని ఆరాధనలు బాగా చేసుకుంటేనే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.